DY news కి స్వాగతం. వార్తల ముందుగా ముఖ్యాంశాలు.
నిరుపేద కుటుంబానికి ఆర్థిక సాయం చేసిన ప్రముఖ సంఘ సేవకుడు గట్టు ప్రశాంత్. కుటుంబాన్ని పోషించాల్సిన తండ్రి అర్ధాంతరంగా చనిపోతే బతుకు భారంగా మారిన తరుణంలో కంటికి రెప్పలా చూసుకునే తల్లి అనారోగ్యానికి గురైంది. చదువుకునే వయసులో బతుకుబండి లాగాల్సిన దుస్థితి. మధ్యలోనే పవన్ కుమార్, ప్రవళిక చదువు మానేసి ఆటో డ్రైవర్గా పనిచేస్తూ తల్లి వైద్యానికి రెక్కలు ముక్కలు చేసుకుంటున్నాడు. కానీ విధి వెక్కిరించింది, కన్న తల్లిని కాటేసింది. రామాయంపేట పట్టణంలో 10వ వార్డుకు చెందిన ఇద్దరు పిల్లలు అనాథలుగా రోడ్డున పడ్డారు. తోడుగా చెల్లి మాత్రమే మిగిలింది. ఉండటానికి గూడు లేదు, చేతిలో చిల్లి గవ్వలేక చెట్టు కింద టెంట్ నీడలో తలదాచుకుంటూ దాతల కోసం ఎదురు చూస్తున్న తరుణంలో రామాయంపేట మండలానికి చెందిన ప్రముఖ సంఘ సేవకుడు గట్టు ప్రశాంత్ దినపత్రికలో వచ్చిన శీర్షిక కథనానికి స్పందించి నిరుపేద కుటుంబానికి చెందిన బాధితులకు ఆర్థిక సహాయంగా 4000 రూపాయలు నగదు అందించి తమకి ఎల్లవేళలా అండగా ఉంటారని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సల్మాన్, లోకేష్, నారాయణ, రమేష్, నాగరాజు, శ్యామ్, ఆనంద్, రాజు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
అయ్యా, ఇది ముంగటేమొస్తుంది? ఆహా, ఫోన్ వస్తుంది.
ఇంకా ఎవరన్నా ఉంటే కూడా ముందుకు హెల్ప్ చేయొచ్చు, సాయం చేయొచ్చు. ఇంకోళ్ళన్నా ఉంటే కూడా, మనసున్న దాతలు ఎవరన్నా ఉంటే కూడా. అమ్మ నాన్న ఇద్దరు లేరు కదా, వేరే వాళ్ళు ఎవరన్నా హెల్ప్ చేయాలని మనస్తత్వం ఉన్న వాళ్ళు చేయొచ్చు అట్లా.
అందరికీ నమస్కారం. మరి రామాయంపేట మండలంలో మరి తల్లిదండ్రులు ఇద్దరు కోల్పోయి మరణించడం జరిగింది. మరణించిన విషయం మరి మన యాదన్న తెలియజేయడం వలన మరి వారి కుటుంబంలోనికి వచ్చి ఇద్దరు తల్లిదండ్రులు చనిపోవడం నాకు చాలా బాధాకరం వేసింది. చిన్న వయసులో ఉన్నారు, ఎవరు లేరు.
కంటిన్యూ డబ్బు కట్టి
మరి వీళ్ళ యొక్క పరిస్థితిని నేను అర్థం చేసుకొని నా వంతుగా వారికి అండగా ఉంటానని చెప్పేసి వారి కుటుంబానికి కూడా ఎల్లవెల్లగా అన్ని విధాలుగా తోడుగుండి నేను సేవలు అందిస్తానని చెప్పేసి నేను మాటిస్తున్నాను. తల్లిదండ్రులు ఇద్దరు చనిపోయి నిజంగా ఇద్దరు అనాథలు అయిపోయారు.
అనాథలు అయ్యారు, ఇల్లు లేదు.
చిన్న పిల్లలు, కనీసం వారి యొక్క ఇల్లు కూడా లేదు.
టెంట్ కూడా ఇల్లు కూడా లేదు సార్. టెంట్ చూడు, టెంట్ చూడు,
వీళ్ళు ఒక రోడ్డు పైన టెంట్ వేసుకొని
ఇక్కడ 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 వేసి పెట్టు.
టెంట్ చూపించచ్చు.
ఉంటున్నారని చెప్పేసి యాదన్న తెలియజేయడం వలన నిజంగా మరి అలా పేదరిక పరిస్థితిని బట్టి నేను అర్థం చేసుకొని వారికి ఆర్థిక సాయం అందించడానికి వచ్చాను.
ఇంకా మాలా
ఇంకా తల్లిదండ్రులు లేని వాళ్ళు ఎవరైనా సరే నేను వారికి ఆర్థిక సాయం ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా.
వీరికి కూడా ఇంకెవరన్నా
కూడా ఇట్లాంటి వారికి హెల్ప్ చేయాలని అనుకుంటే కూడా మీరు అందరూ కూడా చేసి వారి
నాలాగా.
నా నంబర్ ఇస్తాను మీకు.
కుటుంబానికి, ఈ పిల్లల యొక్క కుటుంబానికి అండగా ఉండవలసిందిగా నేను తెలియజేస్తున్నాను.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.